Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఎగ్జామ్ కీలు ఓపెన్ సైట్లో పెట్టండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. టీఎస్పీఎస్సీ కమిషన్ కోరుతున్న అభ్యర్థులు. సో కొత్తగా కమిషన్ ఏర్పాటైన తర్వాత కొత్త చైర్మన్ కానీ సభ్యులు వచ్చిన తర్వాత కొన్ని మార్పులు అయితే చేశారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే టీఎస్పీఎస్సీ నిర్వహించిన ఎగ్జామ్ కీలను ఓపెన్ సైట్లో పెట్టాలని పలువురు అభ్యర్థులు అధికారులు కోరుతున్నారు. ఇటీవల పలు పరీక్షల ఫైనల్ కీలు రిలీజ్ చేయగా వాటిని అందరూ చూడలేకపోతున్నారని తెలిపారు. ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థులు మాత్రమే కీ చూసుకునేలా సైట్లో మార్పులు చేశారని వివరించారు. ఓపెన్ సైట్లో పెడితే అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని టీఎస్పీఎస్సీ కమిషన్కు రిక్వెస్ట్ చేస్తున్నారు. సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉందో తెలుసుకోవాలంటే మనం ప్రీవియస్ పేపర్లు అయితే తప్పకుండా చూస్తే మనకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కానీ సిలబస్ వెయిటేజ్ కానీ చాలా వరకు అర్థమయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో కొత్త కమిషన్ ఏర్పాటయ్యాక ID, hall ticket number, date of birth వివరాలు ఎంటర్ చేస్తేనే ఫైనల్ కీ చూసుకునేలా టీఎస్పీఎస్సీ మార్పులు చేసింది. జనవరి ఫిబ్రవరిలో పలు ఎగ్జామ్కి సంబంధించిన ఫైనల్ కీలపై ఇలాంటి విధానాన్ని అమలు చేశారు. సో తాజాగా గురువారం రిలీజ్ చేసిన ఏఈ ఎగ్జామ్ ఫైనల్ కీలోనూ ఇదే పరిస్థితి ఉందని దీంట్లో అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు కరెంట్ అఫైర్స్ అయితే అన్నింటిలో కామన్గా ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన కీనైనా చూసుకోవాలంటే తప్పకుండా ఆ ఓపెన్ సైట్లో పెట్టాలనేది ప్రధానమైన డిమాండ్. సో తప్పకుండా ఓపెన్ సైట్లో పెడితేనే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే మనకు డిఎస్సి పోస్టులకు సంబంధించి డిఎస్సి పోస్టులకు దరఖాస్తులు అంత అంత ఏంటి ఇక్కడ చూడవచ్చు. నెల రోజుల్లో కొత్తగా 37,000 మంది మాత్రమే అప్లై చేసుకున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. దీనికి ప్రధాన కారణం వచ్చేసి డేట్ని ఎక్స్టెండ్ చేశారు. సో ఇంక ఫీజు మీద కొంతవరకు తగ్గింపు చేస్తారేమని కొంతమందిలో ఆశ కూడా ఉంది. సో ఎలాగో ఏ జాబ్ నోటిఫికేషన్ అయినా లాస్ట్ మూమెంట్లోనే ఎక్కువ మంది చేస్తారు. లాస్ట్ 1 వీక్లో చాలా వరకు అయితే అప్లికేషన్ చేస్తారు. సో దీనిలో చూసినట్లయితే జూన్ వరకు దరఖాస్తు గడువు పెంచడంతో అభ్యర్థులు అనాసక్తి అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో 11,062 టీచర్ పోస్టుల భర్తీకి సర్కారు నిర్వహించనున్న డిఎస్సికి దరఖాస్తులు అంతంత మాత్రంగానే వస్తున్నాయి. నెల రోజుల నుంచి కొత్తగా 37,700 మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. ఇప్పటికే గతేడాది 5,089 పోస్టుల భర్తీకి 1.77 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. సో కొత్త ప్రభుత్వం పాత నోటిఫికేషన్ రద్దు చేయడంతో రద్దు చేసి 11,062 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది. సో మార్చి 4 నుంచి అప్లికేషన్ ప్రారంభించి ఏప్రిల్ 3 వరకు అయితే గడువు పెంచింది. సో టెట్ రావడంతో దీనికి సంబంధించిన గడువునైతే జూన్ 20 దాకానైతే పెంచడం జరిగింది. సో దీంతో అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు చివరిలో చేద్దామనే ఆలోచనలో పడినట్టుగా తెలుస్తుంది. సో ఫీజు తగ్గింపు మీద చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఫీజు గిట్ల ఏమైనా తగ్గిస్తారని వెయిట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో లాస్ట్ మూమెంట్లో సైట్ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైనా అప్లై చేయాలంటే కొంచెం ముందుగానే అప్లై అయితే చేసుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు గ్రూప్ 1 కావచ్చు, అదేవిధంగా గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించి సో ఈ పోటీ పరీక్షలకు సన్నమవుతున్న అభ్యర్థుల కోసం మనకు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి లైవ్ షోని అయితే ఈరోజు మనకు టీ షర్ట్ ద్వారా ప్రసారం చేయనున్నారండి. సో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారి వీడియోలో మీరు గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా రెగ్యులర్గా ఫాలో అవుతా ఉండండి. ఆయన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో నేనైతే రెగ్యులర్గా ఈయన షో అయితే ఫాలో అవుతానండి. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఈయన ఆధ్వర్యంలో ఈ రోజు అయితే మనకు గ్రూప్ 1, అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పోటీ పరీక్షల కోసం అయితే ఆయన ఒక లైవ్ షో అయితే ఈరోజు ఉంది. ఈరోజు ఉదయం 11 గంటలకు ఈ యొక్క షోని అయితే ప్రసారం అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే మీరు ఈ టీ షర్ట్లోని డిపినా ఛానల్లో అయితే వెళ్ళి వినొచ్చు. సో దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ కూడా ఉంటే ఇక్కడ మనకు కింద టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇచ్చారు. సో ఈ నెంబర్స్ కూడా కాల్ చేయాలని వాళ్ళు సూచించడం జరిగింది. కార్యక్రమం మళ్ళీ టీ షర్ట్ విద్యా ఛానల్లో సోమవారం సాయంత్రం 6 గంటలు కూడా రానున్నట్టుగా దీంట్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా అటెండ్ అయితే అవ్వండి. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ చూడవచ్చు మనకు ప్రొఫెసర్ నాగేశ్వర్ లైవ్ షో అంటూ. సో నెక్స్ట్ చూసినంత వరకు ఉద్యోగాల పేరుతో మోసపోయిన బాధితుల ఆందోళన అంటే ఇక్కడ చూడవచ్చు. ఇలాంటి మనం గతంలో కూడా చర్చించడం జరిగింది. ఒక జిల్లాకు చెందిన ఏఎస్పీ కుటుంబం కూడా ఇలాంటి వాటిలో మోసపోయినట్టుగా మనం గతంలో చూసాం. సో ఇలాంటి వాటిని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకండి. మీలో అవేర్నెస్ కోసమే ఇలాంటి స్లైడ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఉద్యోగాలు ఇచ్చామంటూ కాంగ్రెస్ డ్రామా అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ సర్కారు, నియామక పత్రాలు ఇచ్చి కాంగ్రెస్ డబ్బా అంటే ఇక్కడ ఒక రాజకీయపరమైన అంశాలు చూడవచ్చు. మనకు BRS party social media convener Y Satish Reddy అంటే ఇక్కడ చూడవచ్చు మనకు. సో ఇంతవరకు మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్లు ఇచ్చింది. కానీ సో ఇంతవరకు వాళ్ళు కండక్ట్ చేసిన ఎగ్జామ్ ఏది కూడా లేదు కాబట్టి సో దాని గురించి ఇక్కడ ప్రస్తావిస్తూ ఒక అంశాన్ని ఇక్కడ సోషల్ మీడియా కన్వీనర్ సతీష్ రెడ్డి అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి క్వశ్చన్ చేసేవారు తప్పకుండా ఉండాలి. ఇలాంటి క్వశ్చన్ చేసేవారు ఉంటేనే ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఉద్యోగాల విషయాల్లో రిమైండ్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్లో మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఎన్నికల సీజన్. సో ఈ ఎన్నికల సంఘానికి సంబంధించిన కొన్ని అంశాలు మనం ఒకసారి పరిశీలిద్దాం. అనుమతులు కోరుతూ సువిధ పోర్టల్కు 73,000 దరఖాస్తులు వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. మనకు 3 పోర్టల్స్ ఎలక్షన్ కమిషన్కి సంబంధించినవి. ఒకటి వచ్చేసి మనకు సివిజిల్ యాప్, మనకు ఎన్నికల్లో అక్రమాలు నిరోధించడానికి సివిజిల్ యాప్. అదేవిధంగా సువిధ పోర్టల్ ఎన్నికల ప్రచార కార్యక్రమాలకు ఆన్లైన్లో అనుమతులు ఇవ్వడానికి సువిధ పోర్టల్ను ఎన్నికల సంఘం తీసుకొచ్చింది. అదేవిధంగా అసత్య ప్రచారాలను అడ్డుకోవడానికి మిత్ వర్సెస్ రియాలిటీ అనే ఒక సైట్ను కూడా ఎన్నికల సంఘం లాంచ్ అయితే చేయడం జరిగింది. ఈ మూడింటిని మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి, అడిగే అవకాశం అయితే ఉంటుంది ఎన్నికల సంఘానికి సంబంధించి. ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి సో తాజాగా ఈ సువిధ పోర్టల్కి సంబంధించి 73,000 దరఖాస్తులు వచ్చినట్టుగా ఎన్నికల సంఘం ప్రకటించింది. సో ఈ సువిధ పోర్టల్ గుర్తుంచుకోండి, సివిజిల్ యాప్ను గుర్తుంచుకోండి, అదేవిధంగా మిత్ వర్సెస్ రియాలిటీని కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎన్నికల సంఘానికి సంబంధించి ఇంకొక కార్యక్రమం అండి. ఓటర్లలో అవగాహన పెంచడానికి సోషల్ మీడియాలో ఒక హ్యాష్ ట్యాగ్ తోటి అనేది ఒక కార్యక్రమం చేపట్టింది. సో ఈ యొక్క కార్యక్రమం పేరు వచ్చేసి టర్నింగ్ 18, అదేవిధంగా you are the winner అనే పేరుతోటి దీన్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే ఎన్నికల ప్రక్రియలో ఓటర్ భాగస్వామ్యమే కీలకం, సోషల్ మీడియా వేదికగా ఎన్నికల సంఘం వినూత్న ప్రయోగం అంటూ దీంట్లో చూడవచ్చు. సో ఈ యొక్క పేరునైతే గుర్తుంచుకోండి. 2024 సార్వత్రిక ఎన్నికలకు దేశం సన్నద్ధమవుతుండగా భారత ఎన్నికల సంఘం సోషల్ మీడియా వేదికగా పౌరులను భాగస్వామ్యం కోసం టర్నింగ్ 18 you are the one వంటి ప్రత్యేకమైన ప్రచారాల ద్వారా ఒక వినూత్న కార్యక్రమాన్ని అయితే ప్రారంభించింది. సో ప్రస్తుతం భారత ఎన్నికల సంఘం ఉనికి కలిగిన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్, యూట్యూబ్ వంటి ప్రధాన సామాజిక మాధ్యమాలతో పాటు ఇటీవల పబ్లిక్ యాప్ కావచ్చు, అదేవిధంగా వాట్సాప్ ఛానల్, లింక్డ్ ఇన్లో కూడా తన ప్రస్థానాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. సో ఈ టర్నింగ్ 18 అనే క్యాంపెయిన్కి సంబంధించి ఎందుకు ప్రారంభించారనేది గుర్తుంచుకోండి. ఎన్నికల ప్రక్రియలో ఓటర్ల భాగస్వామ్యాన్ని పెంచడానికి టర్నింగ్ 18 you are the one అనేది సోషల్ మీడియా కార్యక్రమం ఎన్నికల సంఘానికి సంబంధించి గుర్తుంచుకోండి.
సో నెక్స్ట్ చూసినట్టు మనకు జార్ఖండ్లో అక్కడ తొలిసారి పోలింగ్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు జార్ఖండ్లోని సింగ్భూమ్ లోక్సభ స్థానానికి సంబంధించండి. సింగ్భూమ్లో చాలా వరకు ఇది మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతం. సో ఈ యొక్క సింగ్భూమ్ పరిసర ప్రాంతాల్లో దట్టమైన అడవులు ఉంటాయి. అక్కడ మావోయిస్టులకు అది కీలకమైన ప్రాంతం. సో దీంట్లో చూసినట్లయితే ఈ లోక్సభ స్థానానికి వచ్చేసి మే 13న అయితే పోలింగ్ జరగనుంది. అక్కడ మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతమైన సరంద సమీప గ్రామంలో తొలిసారిగా పోలింగ్ అయితే జరగనుంది. సో దీనికోసం 118 రిమోట్ బూత్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పోలింగ్ సిబ్బందిని కూడా హెలికాప్టర్ ద్వారా మాత్రమే తరలించనున్నారు. ఈ యొక్క నియోజకవర్గం పేరునైతే గుర్తుంచుకోండి. సో తొలిసారిగా అక్కడైతే ఎన్నికలు నిర్వహించనున్నారు. సింగ్భూమ్ లోక్సభ స్థానానికి సంబంధించి సరంద సమీప గ్రామాల్లో తొలిసారిగా ఎన్నికలు అయితే నిర్వహించనున్నారు. సో ఇక్కడ ఇంకా మరో న్యూస్ పేపర్లో దీనికి సంబంధించిన ఆర్టికల్ చూసినట్లయితే జార్ఖండ్లోని సింగ్భూమ్లో ఎన్నికల ఏర్పాట్లు, హెలికాప్టర్లో పోలింగ్ సామాగ్రి, అదేవిధంగా సిబ్బంది కూడా తరలించనున్నారు. ఆసియాలోని దట్టమైన అటవీ ప్రాంతం 118 పోలింగ్ కేంద్రాలను ఇక్కడైతే ఏర్పాటు చేసినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రపంచంలోనే అత్యంత పెద్ద వయస్కుడిగా గిన్నిస్ రికార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇంగ్లాండ్కి చెందిన జాన్ ఆల్ఫ్రెడ్ టెన్నిస్ వుడ్కు దక్కిన గౌరవం అంటే చూడవచ్చు. ఈయన వయసు వచ్చేసి 111 సంవత్సరాలు. సో ఈయన దేశం ఏ దేశానికి చెందిన వారు, ఈయన పేరునైతే మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఈయన డైరెక్ట్గా 111 సంవత్సరాలు జీవించిన మొదటి వ్యక్తి ఏం కదండి, ఈయన కంటే ఎక్కువ జీవించిన వ్యక్తి మీరు ఇక్కడ చూడొచ్చు. వెనిజులాకు చెందిన 114 ఏళ్ల వృద్ధుడు జువాన్ విసెంటే పెరెజ్ ఇటీవల మృతి చెందడం వల్ల ఆయనకి ఈ రికార్డు అయితే సొంతం కావడం జరిగింది. సో 114 ఏళ్లతో పాటు 113 ఏళ్ళు ఉన్న వయసులో ఉన్న వారు కూడా చనిపోవడంతో సో ఇక్కడ చూడొచ్చు జపాన్కు చెందిన మరో వృద్ధుడు గిసాబురో సొనోబే, ఈయన 113 సంవత్సరాలు. సో ఈయన మరణించడంతో తాజాగా 111 సంవత్సరాలు ఈయన రికార్డ్ అయితే నమోదైనట్టుగా ఇక్కడ చూడవచ్చు. సౌత్ పోర్టులోని ఓ సంరక్షణ కేంద్రంలో ఉంటున్న ఆయనకు గిన్నిస్ వరల్డ్ రికార్డు బృందం సర్టిఫికేట్ అందజేసింది. అయితే సాధారణ జీవన విధానం అదృష్టమే తన దీర్ఘాయుష రహస్యమని ఆయన చెప్పడం గమనార్హం. టైటానిక్ నౌక మునిగిన కొన్ని రోజులకే 1912 ఆగస్టు 26న ఆయన జన్మించారు. తన జీవితకాలంలో 2 ప్రపంచ యుద్ధాలను ఆయన అయితే చూశారు. ఈయన పేరును గుర్తుంచుకోండి, ఇంగ్లాండ్కు చెందిన జాన్ ఆల్ఫ్రెడ్ టెన్నిస్ వుడ్ ప్రపంచంలోనే అత్యంత పెద్ద వయస్కుడిగా ఆయన గిన్నిస్ బుక్లో రికార్డ్ అయితే సాధించాడు. నెక్స్ట్ చూసినట్టయితే మనకు భారత్ గగనశక్తి మహాన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఉత్తరప్రదేశ్లోని ఉన్నావులో భారత వాయుసేన గగనశక్తి పేరిట సైనిక విన్యాసాలు అయితే నిర్వహించింది. సో దీన్ని ఎక్కడ నిర్వహించారనేది మీరు గుర్తుంచుకోండి. దీని యొక్క పేరు కూడా గుర్తుంచుకోండి. భారత వాయుసేనకు సంబంధించిన సైనిక విన్యాసాలు గగనశక్తి పేరుతో ఉత్తరప్రదేశ్లోని ఉన్నావులో అయితే నిర్వహించారనేది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే రిజిస్ట్రేషన్ ఇన్కమ్లో రంగారెడ్డి టాప్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు అండి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రియల్ వ్యాపారం క్రమంగా పుంజుకుంటుంది. భూముల అమ్మకాలు కొనుగోలు పెద్ద ఎత్తున సాగుతుండడంతో రిజిస్ట్రేషన్ కోసం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో రద్దీ పెరిగింది. 3 నెలల నుంచి రియల్ వ్యాపారం జోరుగా సాగుతుండడంతో ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ఆదాయం అయితే వస్తుంది. సో రిజిస్ట్రేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఇన్కమ్లో రంగారెడ్డి మొదటి స్థానంలో ఉంది. సో రంగారెడ్డి ఇన్కమ్ వచ్చేసి 4,396 కోట్లతో రంగారెడ్డి జిల్లా ఫస్ట్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా వచ్చేసి సెకండ్ ప్లేస్లో 2,446 కోట్లతో మేడ్చల్ మల్కాజిగిరి అయితే సెకండ్ ప్లేస్లో ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. మొదటి ప్లేస్లో రంగారెడ్డి, రెండో ప్లేస్లో మల్కాజిగిరి, మేడ్చల్ మల్కాజిగిరి ఉన్నట్టుగా దీంట్లో అయితే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అంతర్జాతీయ అంశాలు చూసినట్లయితే ఇక్కడ మనకు ఇది ఇలాంటి క్వశ్చన్స్ మనకు ఆ గ్రూప్ వాళ్ళు అడుగుతారండి. ఈక్వెడార్ పై బగ్గుమంటున్న మెక్సికో అంటే ఇక్కడ చూడొచ్చు.
కార్యాలయంపై దాడిపై ఆగ్రహం. సో మెక్సికో రాయబార కార్యాలయంలో రాజకీయ ఆశ్రయం పొందుతున్న ఈక్వెడార్ మాజీ అధ్యక్షుడు కొర్హే గ్లాస్ను ప్రభుత్వ దళాలు అరెస్టు చేయడాన్ని పలు దేశాలు ఖండించాయి. ఇలా ఒక దేశ రాయబార కార్యాలయంలోకి అక్రమంగా చొరబడటం వియన్నా ఒడంబడికకు విరుద్ధమని స్పెయిన్ పేర్కొంది. సో ఈ వియన్నా కన్వెన్షన్ అనేది మనకు 1969లో అయితే రూపొందించడం జరిగింది. సో అమల్లోకి తర్వాత వచ్చింది, చాలా లేట్గానే వచ్చింది. సో ఈ విషయాన్ని తాము తీవ్రంగా తీసుకుంటున్నామని, అంతర్జాతీయ చట్టాలకు ఇది విరుద్ధమని అమెరికా తెలిపింది. మాజీ అధ్యక్షుడు కొర్హే గ్లాస్పై అవినీతి కేసులు ఉన్నాయి. సో డిసెంబర్ నుంచి ఆయన మెక్సికో రాయబార కార్యాలయంలోనే ఆశ్రయం పొందుతున్నారు. శుక్రవారం అకస్మాత్తుగా ఈక్వెడార్ దళాలు ప్రవేశించి ఆయన అదుపులోకి తీసుకున్న ఈ ఘటనపై మెక్సికో కూడా తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేసింది. సో ఇటీవల మెక్సికో రాయబార కార్యాలయంలో ఏ దేశ అధ్యక్షుడిని అరెస్ట్ చేశారని మనకు డైరెక్ట్ క్వశ్చన్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఈక్వెడార్ మాజీ అధ్యక్షుడు కొర్హే గ్లాస్ను అరెస్ట్ అయితే చేసినట్టుగా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కచ్ రాతిశిలలు హరప్పా కాలనీ కాబట్టి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. గుజరాత్లోని కచ్ ప్రాంతంలో దొరికిన రాతి శిలాల ఆనవాళ్లపై పరిశోధకులు కీలక విషయాలు వెల్లడించారు. ఇన్నేళ్లు హరప్పా కాలం నాటిగా భావిస్తున్న ఆ శిలలు ఆస్టరాయిడ్స్ అని, హరప్పా కాలం నాటివి కావని పలు భౌగోళిక అధ్యయన సంస్థలు స్పష్టం చేశాయి. అగ్నిపర్వతాల విస్ఫోటనం లేదా అధిక ఐరన్ ధాతువులు ఉన్న మట్టి ఖగోళం నుంచి పడిందని ఆధారాలతో సహా వెల్లడించాయి. రాన్ ఆఫ్ కచ్లోని లూనా కార్టర్ ప్రాంతానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. సో ఇక్కడ రాతిశిలలన్నీ విభిన్నమైన ఆకృతిలో ఎన్నో లోహ ధాతువులను కలిగి ఉండటంతో సింధు నాగరికతకు చెందిన ప్రాంతమని అంతా అనుకున్నారు. కానీ అవి అప్పటి కాదంట. సో మనకు ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయండి? అంతరిక్షం నుంచి పడిన ఆస్టరాయిడ్స్ అని వాళ్ళైతే నిర్ధారించినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి ఈనాడు ప్రతిభ నుంచి. సో దీంట్లో చూసినట్లయితే తొలి తరం Telugu news reader Shanti Swaroop April 5, 2024లో హైదరాబాద్లో మరణించారు. సో ఈయన 1983 నుంచి శాంతి స్వరూప్ న్యూస్ రీడర్గా బాధ్యతలు చేపట్టారు. ఈయన మొదటిసారిగా 1978లో దూరదర్శన్లో చేరి న్యూస్ రిపోర్టర్గా ఆయన బాధ్యతలు అయితే నిర్వహించారు. సో ఈయన ఒక పేరు గుర్తుంచుకోండి, శాంతి స్వరూప్ 1978లో దూరదర్శన్లో మొదటిసారిగా చేరి వార్తలు చదవడంలో తనదైన ప్రత్యేకమైన ముద్రను అయితే ఆయన వేశారు. సో నెక్స్ట్ చూసినట్లయితే ఆస్ట్రేలియాలోని Commonwealth Scientific and Industrial Research Organisation శాస్త్రవేత్తలు సముద్రంలో పేరుకుపోతున్న ప్లాస్టిక్ వ్యర్థాలపై పరిశోధన సాగించారు. సో సాగర గర్భంలో 1.1 కోటి టన్నుల ప్లాస్టిక్ పేరుకుపోయిందని, ప్రతి నిమిషానికి ఒక ట్రక్ పరిమాణంలో ఈ పదార్థాలు సముద్రంలోకి వచ్చి చేరుతున్నాయని వీరు పేర్కొన్నట్టుగా మనం ఇక్కడ గమనించవచ్చు. సో రిమోట్ ఆపరేటెడ్ వాహనాలు కావచ్చు, అదేవిధంగా బోటమ్ ట్రూల్స్ సేకరించిన డేటా ఆధారంగా ప్రిడిక్టివ్ మోడల్స్ను ఉపయోగించి శాస్త్రవేత్తలు ఈ పరిశోధన అయితే నిర్వహించారు. సో నెక్స్ట్ చూసినట్లయితే బ్రిటన్కి చెందిన జాన్ టిన్నిస్ వుడ్ ప్రపంచంలోనే అత్యధిక వయసున్న వ్యక్తిగా గిన్నిస్ బుక్లో స్థానం పొందారు. సో ఈయన వయసు వచ్చేసి 111 ఏళ్ళు, ఇప్పుడే మనం డిస్కస్ చేశాం. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్రపంచ ఆర్థిక వేదిక Young Global Leaders Community the class of 2024 పేరుతో ఒక జాబితాను విడుదల చేసింది. వివిధ రంగాల్లో విశేష ప్రతిభ కనబరుస్తున్న 40 ఏళ్లలోపు వయసున్న 90 మంది ఇందులో ఉన్నారు. సో భారత్ నుంచి వచ్చేసి RP Sanjeev Goenka group vice chairman Shashwat Goenka, అదేవిధంగా నైకా ఫ్యాషన్ CEO Advait Nair, అదేవిధంగా జూబిలెంట్ గ్రూప్ డైరెక్టర్ అర్జున్ భాటియా గారు, అదేవిధంగా Vedanta limited non executive director Priya Agarwal Hebbar, అదేవిధంగా డెక్స్టెరిటీ గ్లోబల్ వ్యవస్థాపకులు CEO Sharad Vivek Sagar, నటి భూమా పెడ్నేకర్ ఈ జాబితాలో ఉన్నారు. సో ఈ పేర్లు అయితే కొంచెం వరకు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో డైరెక్ట్ అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you.